Jammu Kashmir పహల్గాములో ఉగ్రవాదుల దాడి తర్వాత భారతదేశం తీసుకున్న నిర్ణయాలు మనం పరిశీలిస్తే పాకిస్తాన్ని ఇక ఒంటరి చేయడమే లక్ష్యంగా భారత్ పావులు కదుపుతా ఉంది. ఇప్పటికే సింధు నదీ జలాలని ఆ ఒప్పందాన్ని 1960లో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. పాకిస్తాన్లో 80% మంది జనాభాకి తాగునీరు, భూమికి సాగునీరు, పంటల మొత్తం సింధు నదీ జలాల ద్వారానే జరుగుతుంది. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ చాలా సారవంతమైన భూములు. అక్కడ పండే పంటలతోనే పాకిస్తాన్లో 18 కోట్ల మంది జనాభాకి ఆహారం అంతా ఉంది. సింధు నది జలాలు కనుక పాకిస్తాన్కి ఒక్క చుక్క కూడా వెళ్లకుండా చేస్తే పాకిస్తాన్ మరో ఎడారి కాబోతా ఉంది. అయితే ఇప్పటికిప్పుడు సింధు నది జలాలు మొత్తం బంద్ చేయడానికి అవకాశం లేదు. మనకి ఆ సట్లజ్ నది మీద భాక్రానంగల్ డ్యామ్ ఒకటే ఉంది. మిగతా ఉపనదుల మీద పవర్ ప్రాజెక్టులు మాత్రమే ఉన్నాయి. ఒక భారీ రిజర్వాయర్ నిర్మించాలని కూడా కేంద్రం యోచిస్తూ ఉంది. సింధు నది జలాలను పూర్తిగా ఆపి మన కంట్రోల్లోకి తీసుకోవాలి. దానికి కొంత సమయం పడుతుంది. ఇక ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లో నిన్న చేసిన ప్రసంగం చూస్తే పాకిస్తాన్ మీద కఠినమైన చర్యలు ఉంటాయి అనేది స్పష్టమవుతా ఉంది. ఉగ్రవాదులు కూడా కలలో కూడా ఊహించిన విధంగా వారికి శిక్ష వేస్తామన్నారు. ఇమీడియట్గా గంటల వ్యవధిలో పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేయకపోయినా కొంత సమయం తీసుకునే అవకాశం ఉంది. ఉగ్రవాదుల శిబిరాలు ఎక్కడ నడుస్తున్నాయో నిఘా వర్గాల ద్వారా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సాధారణ పౌరుల మీద దాడి చేయడం మన లక్ష్యం కాదు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదానికి అంతం పలకటానికి ఇదే సరైన సమయం. ఇజ్రాయెల్ మీద పాకిస్తాన్ హమాస్ ఉగ్రవాదులు దాడి చేయగానే ఇజ్రాయెల్ ఎలాగైతే విరుచుకుపడిందో, భారతదేశం కూడా పాకిస్తాన్ ఆక్రమించిన జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర శిబిరాలపై దాడులు చేయాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. తాజాగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా రాష్ట్రపతికి విషయాన్ని చేరవేశారు. ఉగ్రదాడి గురించి వివరించారు. దాడి జరిగిన పద్ధతి గురించి వివరించారు. వారు ఏ ప్రాంతం నుంచి పహల్గామ్లోకి ప్రవేశించారు అనే విషయాలు కూడా నిఘా వర్గాల ద్వారా అందిన సమాచారం రాష్ట్రపతికి చేరవేశారు. భారత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మొత్తం అన్ని రంగంలోకి దిగి ఏ క్షణంలోనైనా పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీద దాడి చేసేందుకు సిద్ధంగా ఉండాలి అనే సంకేతాలు వారికి అందాయి. ఇప్పటికే యుద్ధ సన్నాహాల్లో భాగంగా నేవీ నిన్న ఒక క్షిపణిని ప్రయోగించి సక్సెస్ఫుల్ అయింది. పాకిస్తాన్ కూడా ఉగ్రదాడికి ముందే వారి వైమానిక దళాలన్నింటినీ రావల్పిండికి తరలించి రావల్పిండి బేస్లో సిద్ధంగా ఉంచుకున్నట్టుగా తెలుస్తోంది.
ఢిల్లీలోని పాకిస్తాన్ రాయబార కార్యాలయానికి ఉగ్రదాడి విషయం ముందే తెలుసు అని నిఘా వర్గాలు కూడా పసిగట్టాయి. అక్కడ ఉగ్రదాడి జరిగిందో లేదో ఢిల్లీలో కేకులు కొనుక్కొని ఢిల్లీలోని పాకిస్తాన్ రాయబార కార్యాలయంలోకి తీసుకువెళ్తుంటే ఒక వ్యక్తిని మీడియా వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఒకవైపు ఉగ్రదాడి జరిగి దేశమంతా తీవ్రమైన ఆందోళనలో ఉంటే సంబరాలు చేసుకుంటారా అని ఆ వ్యక్తిని నిలదీస్తే సమాధానం చెప్పకుండా పారిపోయాడు. ఇక దీని మీద కేంద్రం చాలా సీరియస్గా ఉంది. రాబోయే 2-3 రోజుల్లో పాకిస్తాన్లోని పాక్ ఆక్రమించిన జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో ఉగ్ర శిబిరాలు ధ్వంసం చేయడమే లక్ష్యంగా భారత సైన్యం రంగంలోకి దిగబోతా ఉంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఉగ్రదాడి జరిగినప్పుడు ప్రతిసారి ఉగ్రవాదుల అంతు చూస్తాం, ఉగ్రవాదుల పని పడతాం, ఉగ్రవాదుల పీచ మనిచేస్తాం, ఉక్కుపాదంతో తొక్కువేస్తాం, ఉగ్రవాదులు కలలో కూడా ఊహించిన విధంగా దెబ్బ కొడతాం అని తాజాగా ప్రధాని వ్యాఖ్యలు చేశారు. కేవలం ఈ వ్యాఖ్యలకే పరిమితం అయితే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం మరో 100 సంవత్సరాలైనా కూడా ఆగదు. భారత్ ఒక కఠిన నిర్ణయం తీసుకుంటే తప్ప ఉగ్రదేశం పాకిస్తాన్ ఉగ్రవాదులను తయారు చేసి ఆయుధాలు ఇచ్చి, ఆయుధాలు ఉపయోగించడంలో శిక్షణ ఇచ్చి, డ్రోన్ల ద్వారా ఆయుధాలు భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్లోకి ప్రవేశించి ఉగ్రవాదులందరినీ బంగ్లాదేశ్, నేపాల్ ద్వారా జమ్మూ కాశ్మీర్కి రప్పించి వారికి ఆశ్రయం కల్పించి దాడులు చేస్తున్నారు అంటే పాక్ సైన్యము, ఐఎస్ఐ సహకారం లేకుండా ఇదంతా జరగదు అనేది పచ్చి నిజం. భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా ఇదే విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పారు. కేంద్ర కేబినెట్ కీలక సమావేశం జరిపింది. ఏ క్షణంలోనైనా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో దాడులు జరగడానికి సిద్ధంగా ఉండాలని నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ అన్నింటినీ సిద్ధం చేశారు. రాబోయే కొద్ది గంటల్లో ఏం జరగబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం. భారత్ ప్రస్తుత పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.